అన్ని లేటెస్ట్ అన్నింటిలో పెడుతున్నారు ఇప్పుడు బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ అనేది అంటే కాఫీనా అందరికీ ఇవ్వండి అక్కడ ఎమ్మెల్యే ఉన్నారు నాన్ ట్రైబల్స్ వెంకట్రావల్ అందరూ కన్ను బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే కృష్ణ ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దే దోల్ క్వాలిటీ విల్ బి టేకిన్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడిఎస్ ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు పౌడరింగ్ ఎంజిన్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా బ్రాండ్ చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్

టైప్స్తాం బిగ్ బ్రాంచ్ లైక్ టాటా ఉందా సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోండి ఉంటే వాళ్ళు కూడా డిస్పోజ్